ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీల కంటే పొలాల్లో ఉండే దిష్టి బొమ్మలు నయం దిష్టి బొమ్మలు పంటను కాపాడుతాయి ఈ పదహారు మంది బీజేపీ కాంగ్రెస్ ఎంపీలు ఉండి రైతుల గురించి ఒక్క మాట మాట్లాడరు పదహారు మంది బీజేపీ కాంగ్రెస్ ఎంపీలు తెలంగాణ కోసం ఏం చేస్తున్నారు పత్తి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఈ ప్రభుత్వాలకు కనికరం లేదా ఈ కాంగ్రెస్ ఎంపీలు నోరు తెరిస్తే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని తిట్టడమే సరిపోతుంది పత్తి రైతుల గురించి కాంగ్రెస్ ఎంపీలు కేంద్రాన్ని ప్రశ్నించరు బీజేపీ ఎంపీలు కేంద్రాన్ని అడగరు అని హరీష్ రావు అన్నారు ఈ రోజు ఈ ఎనిమిది మంది ఎంపీల పరిస్థితి ఎట్లుందంటే ఆ పంట పొలాల్లో ఉండే దిష్టిబొమ్మలు మీకంటే నయం కనీసం ఆ బొమ్మలన్నా ఆ కోతులు రాకుండానో అడవి పందులు రాకుండానో పక్షులు రాకుండా ఆ దిష్టిబొమ్మలు పనిచేస్తాయి మీరేం లాభం ఎనిమిది మంది ఎంపీలు గెలిచి ఒక్కసారి నోరు విప్పరు పత్తి రైతుల గురించి మాట్లాడరు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించరు ఇక ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు గెలిచిన ఎంతసేపు కేసీఆర్ ను దిట్టుడు బీఆర్ఎస్ ను దిట్టుడే మీరు ఎన్నడన్నా పత్తిరై ఎందుకు గొంటలేరు అని పార్లమెంట్లో ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు నిలదీశారా ప్రశ్నించారా కాంగ్రెస్ ప్రశ్నించదు బీజేపీ అడగదు ఇలా బీజేపీ ప్రభుత్వము బడా పారిశ్రామికవేత్తలకు లక్ష కోట్ల రూపాయల రుణమాఫీ చేశారు లక్ష కోట్లు మాఫీ చేశారు మరి మా రైతులకు ఎందుకు చేయరు బీజేపీ ప్రభుత్వం లక్షల కోట్లు బడా పారిశ్రామికవేత్తలకు మాఫీ చేశారు మా పేద రైతులకు ఎందుకు చేయరు ఇలా పత్తి పండించేదే ఎక్కువ గిరిజన రైతులు బీసీ రైతులు దళిత రైతులు పేద వర్గాల రైతులే పత్తి పండిస్తా ఉంటారు ఇలా కేంద్ర ప్రభుత్వం ఎట్లుందంటే విదేశాల నుంచి పత్తి దిగుమతి చేసుకుంటే అక్కడ మాత్రం నిబంధనలు సవరించి పదకొండు శాతం ఏదైతే పత్తి మీద ట్యాక్స్ ఉండనో దాన్ని రద్దు చేశారు దిగుమతి సుంకాన్ని రద్దు చేసి విదేశాల నుంచి ఇబ్బడి ముబ్బడిగా పత్తిని భారతదేశంలోకి తెస్తా ఉన్నారు దాంతో పత్తికి మన రైతులు పండించిన పత్తికి డిమాండ్ తగ్గింది వ్యాపారస్తులు కొనడం లేదు ఎనిమిది వేల ఒక వంద కమ్మాల్సిన పత్తి వ్యాపారస్తులు ఐదారు వేలకు కూడా కొంటలేరు ఏమైందయ్యా అంటే మోడీ గారి ప్రభుత్వం విదేశాల నుంచి పత్తిని తెస్తా ఉంది దిగుమతి సుంకాన్ని రద్దు చేసింది బీజేపీ ప్రభుత్వం అందువల్ల పత్తికి డిమాండ్ లేదు మేము కొనలేము అని వ్యాపారస్తులు చెప్తా ఉన్నారు